అబ్బబ్బ, ఎంత అందమైన ప్రదేశం, బస్ సూపర్ ఉంది. ఈ ప్రదేశాన్ని చూస్తున్నా నా జన్మ ధన్యమైపోయింది. Highlight, highlight, highlight. ఈ ప్రదేశం వచ్చి తిరుమలలో శిలాతోరణం. తిరుమల కొండపై ఏ జీపు వాళ్ళని అడిగినా శిలాతోరణం కాడికి తీసుకుపోమంటే తీసుకెళ్తారు. Highlight, highlight. అంత అందమైన ప్రదేశం చూడండి, ఒక్కసారి మీరే చూస్తే ఆనందించండి. శిలాతోరణము అక్కడ శిలాతోరణం కనిపిస్తుందిగా, శిలాతోరణం. వర్షం కారణం వల్ల భక్తులు అక్కడ లేరు, లేదంటే వీడియోలు ఫోటోలు తీసుకునేవారు. వినాయకుని విగ్రహం, దశావతారములు, స్వామివారి దశావతారములు విగ్రహాలు. ఆహా, తిరుమలకు వచ్చిన ప్రతి భక్తులు మిస్ కాకండి. వర్షం కాస్త తక్కువైంది, భక్తులు ఇప్పుడే బయటికి వెళ్తున్నారు. మళ్ళీ మీకు శిలాతోరణం చూపెడతాను. చూడండి గార్డెన్ ఎలా ఉందో, మొత్తం ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి నీళ్ళలు. ఇంత అందమైన లొకేషన్ చూడడము జన్మ ధన్యం. వర్షం కాస్త తక్కువైంది, భక్తులు బయటికి వెళ్ళారు. శిలాతోరణం దగ్గర చూడండి, మళ్ళీ భక్తులను చూపెడతాను. ఇంతకుముందు చెప్పానుగా ఫోటోలు వీడియోలు తీసుకుంటారని. శిలాతోరణం చూడండి, చూడగానే మీ జన్మ ధన్యమవుతుంది. ఆహా ఆహా, చెప్పానుగా చూడండి భక్తులు ఎలా వచ్చారు ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి. ఇంత అందమైన ప్రదేశం ఎక్కడ ఉన్నది భూలోకంలో, ఏడు కొండల పైన తప్ప.